ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, యెహోవా కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను, నా ప్రాణము ఆయన కొరకు కనిపెట్టుకొనుచున్నది, ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. నూట ముప్పదవ సంకీర్తన ఐదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగముని రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, పరిశుద్ధ గ్రంథములో మనము రూతును గూర్చి చదివినట్లయితే, ఆమె తన భర్తను కోల్పోయినప్పుడు తన తల్లిదండ్రుల వద్దకు వెళ్లకుండా తన అత్తతోనే ఉన్నది. ఆమె నీ దేవుడే నా దేవుడు అని చెప్పి నయోమి ఆరాధించే జీవము గల దేవుణ్ణి వెతికినది. ప్రియులారా, రూతు తన తల్లిదండ్రుల వద్దకు వెళ్ళి నూతన జీవితమును ప్రారంభించుటకు అవకాశము ఉన్నప్పటికీ కూడా ఆమె తన అత్తతోనే ఉండుటకు నిర్ణయించుకొని దేవుడు తనలో క్రియ చేయుటకు సహనముతో దేవుని మీద ఆశతో కనిపెట్టుకుని ఉన్నది. అప్పుడేమి జరిగింది అనంటే, బోయాజు దీవెనలు రూతు మీదికి వచ్చినవి. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును, ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా నుండునట్లు నీవు వచ్చితివి, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానమిచ్చునని అతను ఆమెను ఆశీర్వదించాడు. ఆ తర్వాత బోయాజు ఆమెను వివాహము చేసుకున్నాడు. మరియు ఆమె యొక్క విరిగిపోయిన కుటుంబ జీవితము మళ్ళీ కట్టబడినది. మరియు ఆమె పేరు మన ప్రభువైన యేసు క్రీస్తు వంశావళిలో వ్రాయబడుటకు ఎంత గొప్ప ఆశీర్వాదము, ఎంత ఆశీర్వాదకరమైన జీవితము. ప్రియులారా, యెహోవా కోసము కనిపెట్టుకొని ఉండడము అంటే నిరీక్షణను కోల్పోకుండా ఆయనను ప్రేమించడములో, సేవించడములో కొనసాగడము అది సవాలుతో కూడుకున్నదే. నేడు అనేక మంది దేవుని సేవకులు దేవుని వాగ్దానాలపై విశ్వాసముతో జీవించే వారిని ఎగతాళి చేసే ప్రజలున్న సమాజంలో జీవిస్తున్నారు. అయితే డెబ్బది సంవత్సరాలు బబులోనులో పరవాసం ఉన్నప్పుడు తమ నిరీక్షణను కోల్పోని విశ్వాసులైన ఇశ్రాయేలీల ఉదాహరణను పరిశీలించండి.
అలా ఉండటానికి వారికేది సహాయం చేసింది అనంటే కీర్తనలు చదవడం వారిని బలపరిచింది అనడములో సందేహము లేదు. బహుశా అప్పటికి వ్రాయబడిన ప్రోత్సాహకరమైన ఒక కీర్తనలోని మాటలిలా ఉన్నాయి. ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను. కావలివారు ఉదయము కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము ఉదయము కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము ప్రభు కొరకు కనిపెట్టుకొనుచున్నది. కావలివారు ఉదయము కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము కనిపెట్టుచున్నది. ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము అన్న వచనము ప్రకారము ప్రియులారా, బబులోను చివరకు నాశనమైనప్పుడు కీర్తనలను చదువుతూ వాటి గురించి మాట్లాడడం ద్వారా తమ నిరీక్షణను కోల్పోని యూదులు ఆశీర్వదించబడ్డారు. వేలాది మంది యూదులు వెంటనే యెరూషలేమునకు ప్రయాణమై వెళ్లారు. ఆ సమయము గురించి ఇలా వ్రాయబడింది: సీయోనుకు తిరిగి వచ్చిన వారిని యెహోవా చెరలో నుండి రప్పించినప్పుడు మన నోటి నిండా నవ్వుండెను అన్న వచనము ప్రకారము ఆ యూదులు ఆశ వదులుకోలేదు, కానీ తమ విశ్వాసాన్ని బలపరుచుకుంటూనే ఉన్నారు. వారు యెహోవాకు స్తుతి గీతాలు పాడడాన్ని ఎప్పుడూ మానలేదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, కనిపెట్టుకొని ఉండడము ప్రేమను విశ్వాసాన్ని వ్యక్తము చేస్తుంది. దానికి ఉదాహరణగా దక్షిణ అమెరికాలోని ఆండీస్ పర్వత ఎడారి ప్రాంతములో నివసిస్తున్న ఒక వృద్ధ సహోదరి ఏమి చేసిందో గమనించండి. వాళ్ళ ఊరిలో తాను మరో ఆధ్యాత్మిక సహోదరి మాత్రమే తమ తోటి క్రైస్తవులు తమను సందర్శించే రోజు కోసము వారు ఎంతో ఆతురతగా ఎదురుచూస్తారో మీరు ఊహించగలరా? ఒకసారి ప్రాంతీయ పై విచారణకర్త వారిని మొదటిసారి సందర్శించడానికి వెళుతూ దారి తప్పిపోయాడు. ఆయన వెళ్ళిన మార్గాన్ని తిరిగి వెనక్కి వచ్చి మళ్ళీ దారి వెతుక్కుంటూ ఆ ఊరు చేరుకునేసరికి చాలా ఆలస్యమైపోయింది. అర్ధరాత్రి దాటి చాలాసేపైన తర్వాత గాని ఆయనకు ఊరు కనిపించలేదు. ఆ ప్రాంతంలో కరెంటు లేదు కాబట్టి దూరాన కాస్త వెలుగు కనిపించడముతో ఆయన ఆశ్చర్యపోయాడు. ఆయన చివరికి ఆ ఊరు చేరుకొని అక్కడ ఆ వృద్ధ సహోదరి పైకెత్తి పట్టుకున్న దీపము నుండి వస్తున్న ఆ వెలుగును చూసి ఎంతగానో సంతోషించాడు. ఆయన వస్తాడని ఆమె నమ్మింది కాబట్టి ఆయన కోసము వేచి ఉంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మనము కూడా అదే విధమైన ఓర్పుతో యెహోవా కోసము కనిపెట్టుకొని ఉండడములో సంతోషముగా ఉంటాము. ఆయన తన వాగ్దానాలను తప్పక నెరవేరుస్తాడని మనము నమ్ముతాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఇది ఆధునిక తరము అని మనందరికీ తెలుసు.
ప్రజలు వెంటనే కార్యము జరిగిపోవాలి, వెంటనే కావలసిన రోజులివి. నేటి ప్రపంచంలో సమస్తము వేగముగా జరిగిపోవాలి. కనుక మనము దేవుడు కూడా వేగంగా మన జీవితములో క్రియ చేయాలని ఆశిస్తూ ఉంటాం. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు సహనము గల దేవుడు. ఆయన సరైన సమయానికి సరైన కార్యమును చేస్తాడు. రూతు ఏ విధముగా ఆశతో సహనముతో ఆశీర్వాదమును పొందుకొనెనో మనము గమనించి ఉన్నాం. దేవుని మాట కొరకు ఆశతో కనిపెట్టుకుని ఉందాం. ఆయన మీ జీవితములో కూడా అద్భుతాలను చేస్తాడు. మీరు ఊహించని దానికంటే గొప్ప కార్యమును ఆయన మీకు చేస్తాడు. ఆయన మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనం అడుగు వాటన్నిటికంటేనూ ఊహించు వాటన్నిటికంటేనూ అత్యధికముగా చేయశక్తి గల దేవుడు. దేని కాలమునందు అది చక్కగా ఉండునట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు అని ప్రసంగి గ్రంథకర్త వ్రాసిన విధముగా దేవుడు సమస్తమునకు ఒక సమయమును నియమించాడు. సరైన సమయంలో ఆయన మనలను ఆశీర్వదించినట్లయితే అది మనకు అవసరమైన కార్యము జరుగుతుంది. కొత్త నిబంధన గ్రంథములో కూడా కానాలో యేసు ఏమి చేశాడో మనకు తెలుసు. ఆయన వివాహములో ఉన్నప్పుడు అక్కడ ద్రాక్షారసము అయిపోయినప్పుడు యేసు తల్లి అయిన మరియ సహాయము చేయమని అడిగినప్పుడు ఆయన నా సమయము ఇంకా రాలేదు అని చెప్పాడు. కానీ ఆయన సరైన సమయంలో నీటిని ద్రాక్షారసముగా మార్చి ఆ ద్రాక్షారసమును త్రాగిన ప్రజలు పెళ్లి కుమారుడు చివరి వరకు మంచి ద్రాక్షారసమును ఉంచుకొననని ఆశ్చర్యపోయారు. కొత్తగా కనిపించిన కార్యము సాక్ష్యముగా మారింది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, కొన్ని సమయాలలో దేవుడు ఆశీర్వాదములను ఆలస్యము చేస్తాడు. కాబట్టి మనము రైతు మాదిరిగానే ఆయన మాట మీద, అనగా ఆయన వాగ్దానముపై ఆశతో కనిపెట్టుకొని ఉన్నప్పుడు వాటిని పొందుకుంటాం. ప్రతి ఒక్కరూ అది దేవుని వద్ద నుండి వచ్చినదని తెలుసుకుంటారు. మీ అద్భుతము ఎంత సమీపముగా ఉన్నది. దేవుని మాట మీద ఆశ కలిగి స్థిరముగా పట్టుకొనండి. అట్టి రీతిగా విశ్వాసము కలిగిన జీవితము జీవించేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక.
ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన అత్యున్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, ఈ రాత్రి మరి ఒక మారు మీ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను, మా విశ్వాసమును బలపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, నీవు కార్యమును సరైన సమయంలో జరిగించే సహనము గల దేవుడవు. ప్రభువా, ఈ సహనము నాలో మాలో కూడా నిలిచి ఉండునట్లుగా మాకు సహాయము చేయము. అయ్యా, నీ ఆశీర్వాదమును పొందుకొనుటకు సహనముతో కనిపెట్టుకొని ఉన్నాం. రూతు మరియు ఇతరుల వలె నేను, మేము కూడా నీ మాటపై ఆశతో కనిపెట్టుకొని ఉండుటకు కృపను చూపించుము. దేవా, సరైన సమయములో నీవు నన్ను మమ్ములను ఉన్నతముగా ఆశీర్వదించదవని ఈ రాత్రి మేము విశ్వసించుచు నీ పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయములో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రాత్రి ముట్టి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. ఉద్యోగాలు లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయండి. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి బిడ్డలు వారి సంవత్సరాంతపు పరీక్షల కొరకు సిద్ధపడుచుండగా కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా గడిచిన కాలమంతా కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి విజయము పొందుకొనుటకు బిడ్డలకు సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. అయా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటినీ మీరు జ్ఞాపకము చేసుకొని ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. తండ్రి, ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించి మీ బిడ్డల ద్వారా రక్షణ సువార్తను అందించి అనేకులు మీ నామాన్ని ఎరిగి మీ సిలువ త్రోవలో నడుచుటకటువంటి కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఇది నాన్న ఈ రాత్రి బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, నమ్మకము, ప్రేమ, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా ఈ సమయంలో నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి దినము వారు ఈ వాక్యము విని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అయ్యా, అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈ రాత్రి మీ గాయపడ్డ హస్తాల్లో పెడుతున్నాను. బిడ్డలను జ్ఞాపకము చేసుకొని వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు మీరు జవాబును దయచేసి నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.